దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత కె విశ్వనాథ్ సినీ ప్రస్థానంలో ఎన్నెన్నో విజయాలున్నాయి. యాభైకి పైగా హిట్ సినిమాలను తెరకెక్కించిన ఘనత ఆయనది. ఆయన తెలుగు సంస్కృతికి వెండితెర రూపమిచ్చారు. మారిపోతున్న ఆచారాలు, సంప్రదాయాలు విశ్వనాథ్ సినిమా టైటిల్స్ నుంచే కనిపిస్తాయి. ఆయన సినిమాలో ప్రతి మాట నిండుగా ఉంటుంది. ప్రతి క్యారెక్టర్ కు ఒక బాధ్యత, జీవితం, కష్టం, సుఖం, అంతెందుకు బయట ఎలా ఉంటారో ఒక నిండు జీవిత రూపాన్ని పాత్రకు ఇస్తారు విశ్వనాథ్. అంతటి మేటి సినిమాలు తీశారు కాబట్టే ఆయనకు దాదాసాహెబ్ ఫాల్కేతో పాటు పద్మశ్రీ కూడా దక్కింది. విశ్వనాథ్ ఏ సినిమా తీసినా సరే విలువలే ఆయన కథకు కొలమానం. అంతటి మేటి దర్శకుడు తెలుగు వ్యక్తి కావడం మనందరి అదృష్టం అంటే ఆశ్చర్యం కాదు. కె విశ్వనాథ్ ఫిబ్రవరి పంతొమ్మిది పంతొమ్మిది వందల ముప్పైలో జన్మించారు. ఆయనది గుంటూరు జిల్లా రేపల్లె. చిన్నప్పటి నుంచి ఆయనకు నాటకాలు, సినిమాలు, సాహిత్యం అంటే చాలా ఇష్టం. ఇంటర్మీడియట్ గుంటూరు హిందూ కాలేజీలో చదివారు. బిఎస్సి ఆంధ్ర క్రిస్టియన్ కాలేజీలో పూర్తి చేశారు. ఆ రోజుల్లో డిగ్రీ చదివితే ఉన్నత విద్యావంతుడు అనుకునేవారు. ఆయనకు మంచి ఉద్యోగం కూడా దక్కే ఛాన్స్ ఉన్నా విశ్వనాథ్ సినిమాల మీద ఇంట్రెస్ట్ తో చెన్నై వెళ్లారు. పైగా అతని తండ్రి సుబ్రహ్మణ్యన్ సౌండ్ డిపార్ట్మెంట్ లో అసిస్టెంట్ గా పనిచేస్తూ ఉన్నారు. దీంతో విశ్వనాథ్ కూడా అదే డిపార్ట్మెంట్ లో జాయిన్ అయ్యారు. కొద్ది రోజుల పాటు సినిమాలకు ఆడియోగ్రాఫర్ గా పనిచేశారు. ఆ తర్వాత అతని దృష్టి డైరెక్షన్ వైపు మళ్లింది. సాహిత్యం మీద మంచి పట్టు ఉండడంతో పాటు ఏ పాత్ర ఎలా ఉంటే బాగుంటుందో ఆయనకు బాగా తెలుసు. తనకున్న పరిచయాలు, ఆసక్తితో విశ్వనాథ్ ఒకప్పటి లెజెండరీ డైరెక్టర్ ఆదుర్తి సుబ్బారావు దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేశారు. ఆయన దగ్గరే సుడిగుండాలు సినిమాకు స్క్రీన్ ప్లే సహకారం అందించారు. కథలో కూడా తన వంతు సాయం చేశారు. అలా బాపు, బాలచందర్ లాంటి వాళ్ల దగ్గర పనిచేసి ఆత్మగౌరవం సినిమాతో డైరెక్టర్ గా మారారు విశ్వనాథ్. ఆ మూవీ సూపర్ హిట్ కావడంతో నంది అవార్డు దక్కింది. ఆ మరుసటి ఏడాది ఆయన సినిమాలు కమర్షియల్ గా హిట్ అయ్యాయి. అలాగే విమర్శకుల ప్రశంసలు కూడా దక్కాయి. ఇక శుభలేఖ తర్వాత ఆయన వెనుతిరిగి చూడలేదు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో వచ్చిన shankarabharanam విశ్వనాథ్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లింది. కర్ణాటక సంగీతాన్ని దక్షిణ భారతదేశంలోని సంగీత మాధుర్యంతో తీసిన ఆ మూవీకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. అప్పుడప్పుడే భారత్లోకి వస్తున్న వెస్టర్న్ మ్యూజిక్ కి జనం బానిసలవుతూ ఉన్నారు. మన సంగీతం మసకబారుతుందని గ్రహించిన విశ్వనాథ్ మన గొప్పతనం ఏంటో చూడండి అని మంచి కథలో మంచి విషయాన్ని చెప్పారు ఆయన. అయితే ఆ సినిమా తీసిన కొనేవారు ఎవరూ ముందుకు రాలేదు. ఎంతో మందికి సినిమా వేసి చూపించిన కథ బాగుందన్నారు కానీ కొంటామని చెప్పలేదు. లేచి వెళ్లిపోయేవారు. దీంతో విశ్వనాథ్ ఒకంత నొచ్చుకున్నారు. అయినా మీరేమీ ఇబ్బంది పడొద్దని నిర్మాత ఏడిద నాగేశ్వరరావు తక్కువ ధరకు డిస్ట్రిబ్యూటర్లకు ఇచ్చారు. ఇక నైజాం మొత్తం ఎవరూ కొనేందుకు రాకపోవడంతో తానే ఉంచుకున్నారు. రిలీజ్ అయి మూడు రోజులైనా shankarabharanam థియేటర్లో ఖాళీగానే ఉన్నాయి. మొదటి శనివారం రోజు కాలేజీ కుర్రాళ్లు చూసి సినిమా బాగుందన్నారు. ఆదివారం థియేటర్స్ సగం నిండాయి. దీంతో మన సినిమా పర్వాలేదులే అని నిర్మాత ఏడిద నాగేశ్వరరావు విశ్వనాథ్ కు ఫోన్ చేసి చెప్పారు. అయితే మంగళవారం నాటికే టికెట్లు దొరకని పరిస్థితి ఏర్పడింది. డిజాస్టర్ అవుతుందనుకున్న సినిమా బ్లాక్ బస్టర్ అయింది. ఇక డిస్ట్రిబ్యూటర్లు కూడా తమకు ప్రింట్లు ఎక్కువ కావాలని కోరడంతో దర్శక నిర్మాతల ఆనందానికి హద్దులే లేవు. అలాగే భాష తెలియకపోయినా కూడా మొదట తెలుగులోనే చూశారు తమిళ జనం. సినిమా క్రేజ్ చూసి తెలుగు పాటలను అలానే ఉంచి మలయాళంలోకి డబ్ చేశారు. ఇంకేముంది, అక్కడ కూడా బ్లాక్ బస్టరే. ఆ తర్వాత జాతీయ అవార్డు దక్కింది. ఆ తర్వాత విశ్వనాథ్ కీర్తి ప్రతిష్టలు ఎవరెస్టును తాకాయి. అలాగే shankarabharanam చివరి పాటలో ఓ విచిత్రం కూడా జరిగింది. అది సోమయాజులు చనిపోయే సీన్ లో వచ్చే పాట.
ఆ సీన్ గురించి వివరించి వేటూరి సుందరరామూర్తిని పాట రాయాల్సిందిగా కె విశ్వనాథ్ చెప్పారు. సినిమాకు ప్రాణం లాంటి ఆ అద్భుత సీన్ అత్యద్భుతంగా వివరించడంతో వేటూరి అంతకంటే బ్రహ్మాండంగా పాటను రాశారు. దొరకునా ఇటువంటి సేవ అంటూ త్యాగరాజ కృతి మొదటి లైన్ తో సాగే ఆ పాటలో రెండో లైను చాలా పొడవుగా రాశారు. అది చూసిన ఆత్రేయ అంత పొడవున రాశారు, దాన్ని పాడేవాడు చచ్చిపోతాడు అని అంటే వేటూరి స్పందిస్తూ సినిమాలో ఈ పాట పోయేవాడు పాడే పాటేనండి అని సందర్భోచితంగా బదులిచ్చారు. ఆ తర్వాత ఆ పాట పాడిన బాలు మీరేమో పాడేవాడు పోతాడన్నారు, ఆయనేమో అది పోయేవాడు పాడే పాటేనన్నారు. చివరికి ఆ పాట పాడిన నాకు ప్రాణం పోయినంత పనైంది అని సరదాగా నవ్వుకున్నారు. అలాగే స్వయం కృషి కూడా ఓ మైలురాయి. అప్పటికే కిరాతకుడు, కొండవీటి రాజా, వేట, చంటబ్బాయి, పసివాడి ప్రాణం లాంటి సినిమాల్లో నటించి సూపర్ మాస్ ఇమేజ్ సొంతం చేసుకోవడమే కాక మెగాస్టార్ గా చిరంజీవి ఎదుగుతున్న తరుణం అది. ఆ సమయంలో చెప్పులు కుట్టే వ్యక్తిగా నటించడం అంటే సాహసమే. చిరంజీవి రిస్క్ చేసి మరీ నటించిన చిత్రం అది. అది కె విశ్వనాథ్ నమ్మి చేశారు. ఒక చెప్పులు కుట్టే వ్యక్తి స్వయం కృషితో అందలాన్ని అధిరోహించడమే ఆ కథాంశం. అలాగే పిల్లలకి బాధ్యత తెలియకుండా పెంచడం వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయనేది కూడా ఈ చిత్రంలో కె విశ్వనాథ్ చూపించారు. ఆయన ప్రతి సినిమా అద్భుతమని చెప్పాలి. ఇక swathimutyam అయితే ఆస్కార్ వరకు వెళ్లి వచ్చిందంటే నమ్మగలరా? ఇక సిరివెన్నెల, శృతిలయలు, స్వర్ణకమలం, సూత్రధారులు, స్వాతికిరణం, శుభ సంకల్పం వరకు విశ్వనాథ్ తీసిన ప్రతి సినిమా ఒక ఆణిముత్యమే. అయితే శుభ సంకల్పం ద్వారా ఆయన మొదటిసారి నటుడిగా పరిచయమయ్యారు. వాస్తవానికి ఆ సినిమాలో ఆ రోల్ ఓ ఉన్నతమైన వ్యక్తితో చేయించాలి. అందుకు బాలసుబ్రహ్మణ్యాన్ని ఎంపిక చేశారు. కానీ బాలు స్వయంగా ఆ క్యారెక్టర్ ను కె విశ్వనాథ్ చేస్తేనే బాగుంటుంది అని ఆయన చేతే పట్టుబట్టి చేయించారు. ఇక ఆ రోజుల్లో అప్పటికే కె రాఘవేంద్రరావు, దాసరి నారాయణరావులు హిందీలో కూడా మంచి హిట్స్ తీశారు. ఇటు విశ్వనాథ్ను కూడా బలవంతంగా బాలీవుడ్ కి తీసుకెళ్లారు. అంతేకాదు telugu హీరోయిన్ జయప్రదను అక్కడ టాప్ పొజిషన్ లోకి తీసుకెళ్లారు. రాకేష్ రోషన్, జితేంద్ర, మిథున్ చక్రవర్తిలకు సూపర్ హిట్స్ ఇచ్చారు. కేవలం బాలీవుడ్డే కాదు, విశ్వనాథ్ సినిమాలకు రష్యాలో కూడా యమ క్రేజ్ ఉండేది. వేరే దేశ కొన్ని భాషల్లోకి కూడా డబ్బయ్యాయి. దేశంలో ఏ దర్శకుడికి దక్కని ఘనత విశ్వనాథ్ సొంతమైంది. అందుకే ఆయన కళా తపస్వి అయ్యారు. అవార్డులు ఆయన వెంట పరిగెత్తేవి. సంగీత ప్రాధాన్యం ఉన్న సినిమాలు ఎక్కువగా తీసిన ఆయన బలమైన కథలో బరువైన పాత్రలతో నిండైన సంస్కృతిని చూపించేవారు. పదుల సంఖ్యలో ఫిలింఫేర్ అవార్డులు, నందులు, ఒకటేంటి ఫాల్కే నుంచి పద్మశ్రీ వరకు ఎదిగిన కళా తపస్వి మన telugu దర్శకుడు కావడం మన అదృష్టం.